నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు అంజయ్య రోడ్లో నూతనంగా నిర్మించిన ఎంకేఆర్ హాస్పిటల్ను రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రారంభించారు. నిర్వాహకులైన డాక్టర్ మాలకొండారెడ్డి, డాక్టర్ చైతన్యారెడ్డిలను వారు అభినందించారు. వివిధ విభాగాలను అతిథుల చేత ప్రారంభించారు. ఒంగోలు అంజయ్య రోడ్డులో నూతనంగా నెలకొల్పిన ఎంకేఆర్ హాస్పిటల్ను రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, నిర్వాహకులైన డాక్టర్ కోట మాలకొండారెడ్డి, డాక్టర్ చైతన్యారెడ్డిలను అభినందించారు. వివిధ విభాగాలను వారు ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, వడా చైర్మన్ షేక్ రియాజ్, ఒంగోలు నగర mayor Gangada Sujatha, doctor Manibabu, PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, నగరంలోని ప్రముఖ డాక్టర్లు పాల్గొన్నారు.
ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా డాక్టర్ మాలకొండారెడ్డి గారికి, డాక్టర్ చైతన్య గారికి నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒంగోలు నగరం బాగా అభివృద్ధి చెందుతుంది. జిల్లా కేంద్రం మరింతగా వైద్య సౌకర్యాలు ఉండాల్సిన అవసరం ఉంది. ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ సేవల్ని అందించాలి. అంటే వాళ్ళు ఇచ్చిన దానికుండా ఇంకా అదనంగా కూడా అందించే విధంగా చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని కోరుకుంటూ, ఈరోజు ప్రజల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంది. ఇలాంటి హాస్పిటల్స్ కూడా ఇంకా మరిన్ని వాటికి కూడా అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా వీరి హాస్పిటల్లో మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దానికి మన జిల్లా మంత్రివర్యులు స్వామి గారు, మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, సహచర శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఇంకా పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన మన డాక్టర్స్ గారి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన డాక్టర్ మాలకొండారెడ్డి గారు యూరాలజిస్టు, అదేవిధంగా చైతన్యారెడ్డి గారు గైనకాలజిస్టు, ఇద్దరు కూడా కలిసి ఈరోజు ఆల్రెడీ ఒంగోలులో ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్థలం తీసుకొని ఇక్కడ కొత్తగా బిల్డింగ్ కట్టుకొని ఈరోజు ఇక్కడ మళ్ళీ ఈరోజు లాంచ్ చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఇదివరకు కూడా అందరూ కూడా ఇక్కడ పెట్టుకొని ఎప్పటి నుంచో ఒంగోలులో అందరూ కూడా దాదాపు ఇక్కడ ప్రజలకు కూడా తెలియజేస్తూ సర్వీస్ చేస్తూ ఈరోజు కొత్తగా కట్టుకోవడం వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా కూడా ఈ హాస్పిటల్ సక్సెస్ అవ్వాలి. అదేవిధంగా ఒక గుడ్ will అనేది రావాలి. పేషెంట్స్ వచ్చే వాళ్ళని కూడా జాగ్రత్తగా ట్రీట్మెంట్ కానీ ఇవన్నీ విషయాల్లో జాగ్రత్తలు తీసుకొని తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకుంటారు అని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళకి ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు హాస్పిటల్లో పెట్టారో మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులతోటి వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ మమ్మల్ని పిలిచినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.
ఒంగోలు పట్టణానికి మరొక కొత్త హాస్పిటల్ రావటం అనేది ఎంతో సంతోషకరమైన వాతావరణం. ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం సమయంలో మన మంత్రి గారు డోలా వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు, కనిగిరి శాసనసభ్యులు సోదరులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఇక కంగాడ సుజాత గారు, మన కనిగిరి మాలకొండారెడ్డి గారు, డాక్టర్ చైతన్యారెడ్డి గారు అందరూ సంతోషంగా ఒక కొత్త హాస్పిటల్ నిర్మాణం చేయాలని వీరిద్దరు కూడా దంపతులు ఒక సాహసోపేతమైన కార్యక్రమం ఇది కూడా. అంటే చాలా దీనికి ఫండ్స్ కూడా ఎంతో అవసరం ఉన్నాయి. వారికి ఉన్న ప్రాక్టీస్కి ఇంకా కూడా ఎక్కువగా కూడా ఎక్కువ వసతులు తీసుకురావాలన్న ఉద్దేశంతో నూతనంగా భవనం నిర్మాణం చేసి ఒక ప్రస్తుతానికి 20 బెడ్లు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా అది 50 బెడ్ల హాస్పిటల్ కూడా తీర్చిదిద్దాలని వారిద్దరూ ఒక మంచి ప్లానింగ్ చేయటం అనే దానికి ప్రత్యేకంగా కూడా మాలకొండారెడ్డి గారిని, చైతన్యారెడ్డి గారిని కూడా మాగుంట కుటుంబం తరపున వారిద్దరికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ ఎంకేఆర్ హాస్పిటల్ బాగా ఈ హాస్పిటల్ అభివృద్ధిలోకి రావాలి, ఇంకా ఎక్కువగా కూడా బెడ్స్ తీసుకోవటమో లేక పేషెంట్స్ని ఎక్కువ మందిని కూడా వీరు ఎక్కువ వెసులుబాటు కూడా తీసుకొని అన్నీ చేయాలని కూడా మాగుంట కుటుంబం తరపున వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నా.
హాస్పిటల్ ప్రారంభించిన సందర్భంగా మా సోదరుడు మాలకొండారెడ్డి గారికి మరి అదేవిధంగా చైతన్యకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకు మంచి సేవలు చేయాలని కోరుకుంటూ సెలవు.